Hi, welcome to the Fire Brand T V. Jai Hind, Jai Hind, Jai Bharat, Jai Bharat Mata. ఎందుకన్నానంటే ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా భారతదేశాన్ని ప్రేమించాలి. నువ్వు ప్రేమించానని చెప్పకపోయినా శత్రు దేశాన్ని ప్రేమించానని చెప్పి పాకిస్తాన్ జిందాబాద్, బొంగులో జిందాబాద్ అని అనుకో, ఆయన బొక్కలో పాడేయాలి. ఇది నా మెసేజ్. వాడు ఎవడైనా కూడా అదేదో బజ్లో ఉంటామని చెప్పేసి వెధవ మాటలు మాట్లాడే వాళ్ళందరినీ కూడా లోపల పాడేయాలి. ఇక్కడికి వచ్చిన పాకిస్తాన్ జిందాబాద్ ఎట్రా ట్రైటర్స్, స్టూపిడ్ ఫకర్స్, లోప లోపల పాడేయాలి. అటు ఏ క్యాస్ట్ ఏ రిలీజన్ అయినా కూడా ఇండియాలో బతకాలనుకుంటే you must salute to the Bharat Mata, understand. దానికోసం ఈ చిన్న వీడియో ఎందుకు చేస్తున్నానంటే I'm so emotionally moved and పెహల్గామ్లో జరిగింది. ఇప్పటివరకు చాలామంది ఫీల్ అయ్యారు, నేను కూడా వాళ్ళ ఒకడిని. భార్యలు ఎదురుకుండా ప్యాంట్లు ఇప్పి నా కొడుకుల్ని దొరికిన వాళ్ళు దొరికినట్టుగా అది అక్కడ పెట్టి కట్ చేయాలి, వాళ్ళ అంగాలని చేసి దాన్ని వీడియో తీసి పంపించాలి. మొన్న modi గారు ఆపరేషన్ సింధూర్లు ఇచ్చింది బాగా పనిచేసింది. కానీ కొంతమంది అపోజిషన్ వాళ్ళు ఇంకా ఏడుస్తున్నారు, modi గారు ఎందుకు ఆపేశారు ఏది యుద్ధం ఆపడమేటరా వెర్రి పుష్పాలారా. నిజంగా యుద్ధం అలాగే ఎస్కలేట్ అయ్యి అలాగే వెళ్తుంటే వినాశనం అయిపోద్ది, ఇది పోద్ది అది పోద్ది, పక్క దేశాలు కూడా పోతాయి. What you think about atomic bomb, what you think about nuclear heads అంటే ఏమనుకుంటారు మీరు? వారు ఇంకా జరగాలి జరగాలని తెలిసి తెలియని ఎదవోగడు వాక్కండి సమ్ స్టూడెంట్. కొంతమంది యూట్యూబ్ వాళ్ళకి అసలు నాలెడ్జే లేదు, చెత్తగాళ్ళకి ఏదో విధంగా వాళ్ళ వీళ్ళ కాపీ కొట్టి మాట్లాడడం తప్పితే what is the use of that. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, what Modi has done is hundred percent correct. నేనేంటి నాలాంటి వాళ్ళు ఇంకా శశి తరూర్ లాంటి వాడు ఇంకా చాలా చాలామంది కొంచెం ఇంటెలిజెంట్గా మాట్లాడే అందరూ కూడా they they have to agree. ఏదో వాళ్ళ పార్టీ ఏదో చేస్తానని శశి తరూర్ మాట్లాడట్లో మానేశాడా? What Modi has done Operation Sindoor is fantastic, బ్రహ్మాండంగా వేశారు. వాళ్ళకు ఒక హిల్ మీద వేస్తే కొంత కొంత వాళ్ళ యొక్క న్యూక్లియర్ కుదు కుదుళ్ళు కూడా కదిలిపోయినాయి. అది అసలు మన వాళ్ళకి తెలియదు. వాళ్ళే ఒక ప్రెస్ మీట్లో డే డిక్లేర్డ్ ఇలా ఇలా దాన్ని డిస్టర్బ్ చేయడం కోసం ఈ న్యూక్లియర్ దాన్ని చేయడం కోసం అలా చేస్తారు, అది లీక్ అవుతుంది ఫలానా హిల్స్ మీద అని చెప్పి ఎందుకు చెప్పారు? చెప్పి మన వాళ్ళని ఎడ్యుకేట్ చేశారు. ఎక్కడ మన వాళ్ళకి తెలియదు అది. మనం ఓ thanks మేము అక్కడ వేసామన్నమాట, వేస్తే మీ మీ కుదుళ్ళు కదిలినాయి అన్నమాట అని వాళ్ళు అనుకున్నారు. ప్రపంచంలో అన్ని మీడియాలు చెప్తున్నాయి కానీ ఇండియాలో ఉన్న తొట్టు గ్యాంగ్ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే, అర్నాబ్ గోస్వామి అలాగే ఇద్దరు ముగ్గురు తప్పితే ఫస్ట్ పోస్ట్ అని పల్కి శర్మ ఉపాధ్యాయ్, ఆవిడ ఎవ్రీ టెన్ మినిట్స్ పంపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ తప్పితే మిగతా వాళ్ళందరికీ ఏం తెలియదు. ఏదో టైమ్స్లో కొంతవరకు పర్లేదు కానీ. సో దాన్ని చూసి కాంగ్రెస్ ఫర్గా ఉన్నవాళ్ళు ఆ modi గారిని ఎందుకు ఆపావు? ఇక్కడ కొంతమంది ఉన్నారు ఈడియట్స్, వాళ్ళకి ఏమీ తెలియదు, నేషనల్ పాలిటిక్స్ తెలుసు, ఇంటర్నేషనల్ పాలిటిక్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏమీ తెలియదు, ఫిట్ ఫర్ నథింగ్ ఇడియట్స్. వాళ్ళు కూడాను ఎందుకు ఆపేసావు ఉద్యోగం అంటే, ఉద్యోగం ఎందుకు ఆపేసావు వారు ఆపడం ఏంట్రా ఎర్రిప్పు, ఆపోతే పోతావు నువ్వు, అందరూ పోతారు, దేశం పోతుంది, కోలుకోదు మళ్ళా. వాళ్ళ యొక్క న్యూక్లియర్ పవర్ని నిర్వీర్యం చేయాలి ఇజ్రాయెల్తో కలిసి. సో అంచేత ఇజ్రాయెల్తో కలిసి ఆ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఇప్పుడు యాజ్ it ఈజ్గానే america ఎప్పుడు కూడా పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తుంటే భారతదేశం ఆర్థికంగా ఎదగకుండా ఉండడం కోసం గుంట నెక్క నెంబర్ వన్ america, గుంట నెంబర్ గుంట నెక్క నెంబర్ టూ చైనా. అది ఎప్పుడూ ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ వస్తువులు మన దగ్గర అమ్మాలి, మనం శాంక్షన్ వేస్తాం, పది రూపాయల దానికి ఇరవై రూపాయలకి అమ్మని చెప్తాం, ఇవన్నీ అలాగే వచ్చినాయి. సో ఆ శాంక్షన్లో ఆ డబ్బు అంతా ఇండియాకి రావాలని చెప్పేసి ఇప్పుడు అదే పని america ఎందుకు చేస్తుంది? america కూడా డోల్ డ్రమ్స్లో ఉంది, దెబ్బతినేసారు ఆర్థికంగాను. వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ కూడా సరిపోదు, ఏదో కొంతవరకే ఉంది, twenty five percent, seventy five percent డ్రగ్స్లో నాటిలోను పోయి దెబ్బ అయిపోయారు యూత్. అంచేత వాళ్ళ జాబులన్నీ మనం కొట్టేస్తున్నామని పాకిస్తాన్ కొడుతున్నామని, మెక్సి మెక్సికన్స్ ఏమో బ్లూ కాలర్ జాబ్స్ కొట్టేస్తారని వీడు వచ్చి వాళ్ళని వాళ్ళ కంట్రీకి ఏదో న్యాయం చేయడం కోసం వాడు కూడా పక్క పక్కన గల్ఫ్ కంట్రీస్ తోటి బిజినెస్ చేసుకోవడం కోసం వాళ్ళ అబ్బాయి కోసం, వాడు పెద్ద బిజినెస్ ఫుల్, వాడు డొనాల్డ్ trump గాడు, వాళ్ళ అబ్బాయికి ఫేవర్ చేస్తాను అక్కడికి వెళ్ళి గల్ఫ్లో కూర్చుంటాడు. వాడు. వాడు బిజినెస్ మ్యాన్, వాడు వాడు ఎలక్ట్ అయిన మొన్నాడు పెట్టాను ఫేస్బుక్లోను, now it's going to be business అని. అంచేత వాటి మీద అగేనిస్ట్గా ట్రోల్ చేసిన వాళ్ళని బొక్కలో పెట్టడం చేస్తాడు. యాక్చువల్గా suppose to one of the చాలా ఫ్రీడమ్గా ఉండే డెమోక్రాటిక్ కంట్రీ america, దాన్ని పక్కన పెట్టు. వాడు రోడ్డు కూడా వస్తూ ఒకరు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. modi గారు కూడా ఆ విధంగానే రియాక్ట్ అవుతున్నాడు ఈ మధ్యన. బట్ ఇంకా కూడా మనం ఎందుకు సౌమ్యంగా ఉంటామంటే we cannot afford, మనము చాలా ర్యాష్గా వెళ్ళిపోవడానికి అర్హులు కాదు. నలభై నూట నలభై కోట్ల మంది యొక్క సంరక్షణ చూడాలి, జియోగ్రఫికల్గా చూడాలి. ఓకే, ఏ ఆటం బాంబు ఎవడేసినా కూడా దెబ్బ అయిపోతుంది మనకు, మన మీద ఏ సిటీ మీద హిరోషిమా నాగసాకి లాగా మనం కోలుకోం. అంచేత చాలా జాగ్రత్తగా అది వాడకుండా, అది మనం వాడకూడదు, వాళ్ళు వాడకూడదు. మన యొక్క రక్షణ కోసం నార్త్ నార్త్ కొరియా వాడు ఎలాగైతే పెట్టుకున్నాడో అలా పెట్టుకోవాలి. వాడు ఆడు ఎరక పెక్కు చూడ్డు, వాడిని కానీ వాడిని హాని చేస్తే వేసేస్తాడు. సౌత్ కొరియా మీద ఒకటి వేసేయండి, సౌత్ కొరియా ఉండదు, వాష్ అవుట్ అయిపోతుంది. కానీ ఎందుకు వాళ్ళు ఎందుకు అతనితో కయ్యానికి కాలు దూరంటే, సౌత్ కొరియా బాగా జపాన్ తర్వాత డెవలప్ అవుతున్న కంట్రీ కాబట్టి టెక్నికల్ కానీ బై ఆల్ మీన్స్ వాళ్ళకి ఒక హార్ట్ ఉన్నది, వీడికి హార్ట్ లేదు. అయినా కూడా వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడం అతని యొక్క ధర్మం కాబట్టి america కూడా దగ్గర దరిదాపులోకి రాకుండా ఆ న్యూక్లియర్ టెస్టులు చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అదేవిధంగా america పాకిస్తాన్ పెట్టుకోవడం తప్పులేదు, ఎందుకంటే ఏ దేశానికి ఆ దేశాన్ని రక్షించుకోవాలంటే ఈ రోజున న్యూక్లియర్ పవర్ ఉంటేనే జడుస్తారు.
కాకపోతే అది మూర్ఖత్వపు కంట్రీ. టెర్రరిస్టులకి డబ్బులు ఇచ్చి టెర్రరిస్టుల చేత మన india మీద కక్ష తీర్చుకోవడం కోసం, డీస్టెబిలైజ్ చేయడం కోసం సివిలియన్ చంపేసి వాళ్ళని చంపేసి అలా చూస్తున్నాం నాలుగైదు సార్లు. ఈసారి డా సింధు నది బంద్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళని కూడా బ్యాన్ చేశారు. ఎవరిని? turkey ని కూడా బ్యాన్ చేసి వాళ్ళ యొక్క ఎకనామికల్ ఇంట్రెస్ట్ అంతటినే బంద్. ఆడొక విశ్వాసఘాతకుడు కాబట్టి ఇందాక వీడియోలో చెప్పాను. సో అదే చెప్పాలి, మరి వారి గురించి చెప్పాలంటే అవే చెప్పాలి. కాకపోతే భారతదేశం వరకు వస్తే ఎవడైతే యాంటీ india గా మాట్లాడాడో వాడిని డెఫినెట్గా జైల్లో కొట్టి జైల్లో వేసి అన్ని స్టేట్లో నాలుగు వేసినట్టుగా చేసి ఆ వీడియోలు చూపిస్తే కానీ బుద్ధి రాదు. హైదరాబాద్లో ఉంటారు అక్కడ ఓల్డ్ సిటీలో. సో అందరూ ఉండరు, కొంతమంది ఉంటారు. నేను అది మొన్న ఇక్కడ ఇనార్బిట్కి వెళ్తే నా యూట్యూబ్లో రికగ్నైజ్ చేసి వాళ్ళు పక్కా ట్రెడిషనల్ ముస్లిమ్స్ నా దగ్గర వచ్చి సెల్ఫీ తీసుకున్నారు. సలాం అలైకుం అన్నాను యాక్చువల్గా. తప్పేంటి, నథింగ్ రాంగ్. నేను మాట్లాడిన దాంట్లో అక్కడ యాంటీ ముస్లిం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ట్రైటర్స్, వాళ్ళ దేశానికి భారతదేశం విచ్ఛిన్నం అయిపోవాలని కోరుకునే దొంగ నాగొడుగులు కాబట్టి వాళ్ళ గురించి అంటే అంటాను, అది వాళ్ళకే తెలుసు. మీరు చాలా ఫ్రాంక్గా మాట్లాడతారు, బాగా మాట్లాడతారని వచ్చి వాళ్ళ అందరూ కూడా ఒక అతను సంశయిస్తున్నాడు అనమాట, కొంచెం ఆ పక్కన పక్క నువ్వు కూడా రా అన్నాను. సంశయిస్తున్నా అంటే వాడికి ఆ క్వాలిటీస్ కొన్ని ఉన్నాయన్నమాట. నాకేమీ లేవు. నేను డెఫినెట్గా భారతదేశాన్ని హేట్ చేసేవాడిని బొక్కలో పాడదోపాలి. ఈ ఈ సందర్భంలో బలూచిస్తాన్ డెఫినెట్గా రియలైజ్ అయింది, భారతదేశం మనకు హెల్ప్ చేసింది, ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. ఆ ఆ యొక్క విశ్వాసం turkey కి లేదు. ఓకేనా? సో ఇవన్నీ ఒకేసారి ఎందుకు చెప్తానంటే వారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం భారతదేశంలో పుట్టినందుకు గర్వించదగి I'm a proud Hindu, లేకపోతే I'm a proud Muslim born in Hindustan, I'm a proud Christian born in, అది ఉండదు. ఆహా, ఏదో విధంగా అవతలోడే గెలవాలి. మరి అటువంటి ఎక్కడ ఎందుకు అక్కడ పోవచ్చు కదా. మరి వేరు వేరు అటువంటి వాళ్ళు అవతల పడేళ్ళు అసలు. అలాగంటుంటే ఆర్ఎస్ఎస్ని నిందిస్తున్నాం కానీ మనం బీ బీజేపీని అక్కడ అటువంటి విషయాల్లో వాళ్ళే కరెక్ట్. ఇప్పుడు కాశ్మీర్ బ్యూటిఫుల్గా మంచి టూరిజం ఉంది, దాన్ని ఏదో విధంగా డీస్టెబిలైజ్ చేయాలి, దాన్ని ఏదో విధంగా అస్థిరత పట్టురావాలని చెప్పేసి సివిలియన్స్ చంపేటువంటి ఇంకా ఇంకా సెక్యూరిటీ ఏంటి? అక్కడ చీఫ్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అంత కాదు ఇంత కాదు సెక్యూరిటీ చేస్తున్నారు, అక్కడ ఉన్న టెర్రరిజం తరివేసామని తరివేసామని చెప్పేసి డైరెక్ట్గా గ్రౌండ్లోకి వచ్చి వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే అక్కడ పెద్ద ఆర్గనైజేషన్ చేసి ప్యాంట్లు ఇప్పి అవి చూసి what is this? అంచేత india లో వారు ఇంకా రావాలి, ఇంకా జరగాలి, ఇంకా జరగాలనుకున్న మూర్ఖ వెధవలకి shut your mouth and ass, మూసుకోండి కింద పైన.
అంత అలాగ చేయటం వల్ల ఎవరికి నాశనం. A knife for an eye ends the whole world blind అన్నాడు, whether it is Jesus Christ or Mahatma Gandhi. ఒక కంటిలో పొడిచాడు కానీ మొన్న నువ్వు కూడా వెళ్ళి అదే కంటిని పొడితే మొత్తం ప్రపంచం అంతా అంధకారంతో నిండిపోద్దని అర్థం అది. An eye for an eye ends the whole world blind. యుద్ధం చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. యుద్ధాన్ని అలాగా ఎస్కలేట్ చేసుకోవడం వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. మన దేశాన్ని సంరక్షించుకోవడం కోసం కరెక్ట్గా మనం ఉండాలి, మనం కాపాడుకోగలం. మన దేశ ప్రజలు కాపాడుకోవడం పనే చేస్తుంది అక్కడ. మొన్న ఆపరేషన్ సింధూర్లో ఒక అమ్మాయి ముస్లిమే, ఒక అమ్మాయి సీక్ అని, ఇద్దరు హిందువులు కాదు. అది గుర్తించండి. That is the Indian spirit. అది దేశభక్తి అంటేనే. వాళ్ళిద్దరే మెయిన్ ఆపరేట్ చేస్తారు, అంత బ్రహ్మాండంగా ఆపరేట్ చేశారు. గజగజ వణుకుతుంది ఇప్పుడు. వాళ్ళు చెప్పట్లేదు, సిగ్గులేని పాకిస్తాన్ ఎందుకు చెప్పట్లేదు, భయపడుతుంది అన్నమాట. అంచేత అమెరికాకి వెళ్ళి ఆడేదో మధ్యవర్తిత్వం వాడు చేసేటి బొంగు. యాక్చువల్గాను అమెరికాయే పెద్ద రోగ్ ఈ విషయంలో, india విషయంలో ఏదో విధంగా డీస్టెబిలైజ్ చేయడానికి చూస్తూ ఉంటుంది అనమాట. america చైనా ఒకే టైపు. మళ్ళీ వాళ్ళిద్దరికీ ఈ బిజినెస్ ఎకనామికల్ వార్ఫేర్ జరుగుతుంది కాబట్టి india కావాలి అటువంటి విషయాల్లో. మనం ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాం, కాబట్టి మన శాంక్షన్లు ఉంటాయి. సో modi గారు ఒక పక్కన ఇంట గెలిచి రచ్చ గెలవాలి కాబట్టి ఇక్కడ అప్పుడప్పుడు అప్పుడప్పుడు జరిగే స్టేట్లో ఎలక్షన్లు గెలవాలి, అది కూడా చూడాలి. వీళ్ళకి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి టైప్ అనమాట. But still Modi has earn international famous, అంతర్జాతీయంగా మంచి పేరేది వచ్చింది. మన ఇండియాలో మటుకు యుద్ధం ఎందుకు ఆపేసావు, ఎందుకు ఆపారు, ఏం తెలియదు వీడికి, ఏ విధంగా నాలెడ్జ్ ఉండదు, ఒక ఇది ఉండదు, ఇడిస్తుంటే యాగాజ్ ఉండదు, స్టూపిడ్ ఫెలోస్. ఎక్కడంటే ఇక్కడే కదా, ప్రతి స్టేట్లోనూ ఇండియాలో ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, దాని మీద ఒక లక్ష రెండు లక్షలు రావడం కోసం ప్రతిదీ యాంటీగా చెప్పడం. దేశాన్ని యాంటీగా చెప్పిన వాడిని డెఫినెట్గా మక్కలు ఇరగదొబ్బి లోపల పెట్టాలి. వాడు ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా కూడా అప్పుడే బాగుపడదు. That is what China is doing. వాళ్ళు బాగుపడండి, ఎంతైనా బాగుపడండి, బట్ don't harm China. వాళ్ళ కంట్రీని హార్మ్ చేస్తే సంపడేస్తారు, నామరూపం లేకుండా పోయారు. కోవిడ్ని స్ప్రెడ్ చేసిన ఒక ఇరవై మంది ముప్పై మంది సైంటిస్టులు బయటకు రాకుండా చేస్తారు. వాళ్ళు ఇంటికి వెళ్ళి బస్సులో వెళ్ళే లోపల చంపేశారు వాళ్ళని. సో ఆ విధంగా ఉండాలి ఇండియాలో. ఎవడైనా యాంటీ ఇండియాగా మాట్లాడితే వాడిని వాడిని actually he must be finished. జైలే కాదు, ఫినిష్ చేయాలండి అసలు. అలా చేస్తున్నామని తెలిస్తేనే భయపడతారు, ఇంకెవడో భయ రారు. యాంటీ స్లోగన్స్ చెప్పే ఉంటారు కొంతమంది, ఫీల్డ్ సినిమా ఫీల్డ్లో ఉంటారు. ఇక్కడ ఏం చేయట్లేదని ఒక్కసారి ఒకడు చేసామనుకో, బెనజీర్ భుట్టో వాళ్ళ ఫాదర్ని హ్యాంగ్ చేసినట్టు, సద్దాం హుసేన్ హ్యాంగ్ చేసినట్టు, ఒక్కడ గాడాలు చేస్తే మళ్ళీ సైలెంట్ అయిపోతారు, జడుస్తారు. They will be terror about the government.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geethakrishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.